అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అధికార వేధింపులతోనే మాజీ సైనికుని కుమారుడు ఆత్మహత్య. న్యాయం చేయాలని అడిగితే కేసులు నమోదు చేస్తారా? మదనపల్లి డివిజన్ మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు కంచర్ల శ్రీనివాసులు. రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల అడ్మిషన్లపై సంప్రదించండి. ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి వెల్లడి. డ్వాక్రా నిధులు కాజేసిన ఆర్పీపై చర్యలు తీసుకోవాలని డీఎస్పీకి ఫిర్యాదు చేసిన సమైక్య సభ్యులు. న్యాయం చేస్తానని హామీ ఇచ్చిన పోలీస్ అధికారి. ఏసీబీ దాడులలో పట్టుబడ్డ పంచాయతీ కార్యదర్శి 30 కోట్ల విలువైన అక్రమ ఆస్తులు కూడబెట్టినట్లు అంచనా వేస్తున్న అధికారులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రతిపక్ష హోదా లేని వైసీపీ నేతలు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు లేదన్నారు ఏపీ రవాణా, క్రీడలు, యువజన శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ఆర్డీఓ శ్రీనివాసులు, మున్సిపల్ కమిషనర్తో పాటు ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్యులు, సిబ్బంది, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఆసుపత్రి అభివృద్ధికి, వైద్యం కోసం వచ్చే రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు సమిష్టిగా కృషి చేయాలని మంత్రి సూచించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ చిత్తశుద్ధిగా పరిపాలన అందిస్తుందన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధే రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టి కేవలం హంగు ఆర్భటాలతోనే వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లు కాలయాపన చేసిందని ధ్వజమెత్తారు. డిగ్రీ, బీటెక్ చదివిన విద్యార్థులకు గ్రామ సేవకులుగా నియమించి 5,000 రూపాయలతో వైసీపీ ఏజెంట్లుగా పెట్టుకుని టీడీపీ శ్రేణులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన ఘనత వైసీపీ నేతలకు దక్కుతుందని ఆరోపించారు. మెగా డీఎస్పీ ద్వారా సుమారు 16,000కు పైగా ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ తెలిపిందన్నారు. కార్పొరేట్ వైద్యానికి దీటుగా ప్రభుత్వ ఆసుపత్రిలో నాణ్యమైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. సుమారు 23 కోట్ల రూపాయలతోనే త్వరలోనే రాయచోటి ఏరియా ఆసుపత్రిలో క్రిటిక్ కేర్ కు భూమి పూజ చేసి ఇక్కడి ప్రాంత ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందజేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో 64 లక్షల మందికి ఒకటే తారీఖున 400 పెన్షన్లు అందించి పేదల పక్షపాతి సీఎం చంద్రబాబు నాయుడు నిలుస్తున్నారని తెలియజేశారు.
29 రాష్ట్రాలు ఈ భారతదేశంలో ఉంటే ఇంకా కొన్ని రాష్ట్రాల్లో 250 రూపాయలు పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వాలుంటే ఈ రాష్ట్రంలో పేదల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు 64 లక్షల మందికి 1వ తారీఖు ఒకవేళ పడి ఆదివారం వస్తే 31వ తారీఖు 30వ తారీఖునే పెన్షన్లు ఇంటికాడికి పోయి 12 గంటలకే 80 నుంచి 90% పెన్షన్లు ఇచ్చిన ఘనత మాకు దక్కుతుంది. అలాగే ముఖ్యంగా చెప్తున్నాం, ఈరోజు సవాల్ విసురుతున్నాం, ఉద్యోగ కల్పన గురించి జగన్మోహన్ రెడ్డి ఆయన చెంచాలు మాట్లాడుతున్నారు. ఉద్యోగాల విషయానికి వస్తే ఆ రోజు నువ్వు గ్రామసీమల్లో పనిచేసిన ఎంటెక్ బీటెక్ చదివే విద్యార్థులకు, ఎవరైతే చదువు ఉండే స్కాలర్షిప్ హోల్డర్స్కు నువ్వు ఇచ్చిన
రాయచోటి కమిటీ చైర్పర్సన్ మెంబర్గా ప్రమాణం చేస్తున్నాను. ఆసుపత్రి అభివృద్ధికి ఇందులో మనకు మొత్తము 60 మంది డాక్టర్లు గాను ఒకరు డాక్టర్ అనాథరైజ్డ్ అబ్సెన్స్ లో ఉన్నారు, అందించామని చెప్పి మేము చెప్పుకోగలుగుతున్నాము. రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా స్టేట్ లోనే.
అలాగే చాలా మంది సీనియర్ డాక్టర్లు ఉన్నారు, వాళ్ళందరికీ సభాముఖంగా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన విషయం మా దగ్గరికి తీసుకొని వచ్చి ముందుంది కాబట్టి రాజకీయం జోస్యం లేకుండా ఆయన కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండి ఇక్కడ 10 మందికి సేవ చేసే
పట్టణంలోని స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అడ్మిషన్లు ప్రారంభమైనట్లు ప్రిన్సిపల్ గోపతి బాలకృష్ణమూర్తి సోమవారం ఒక ప్రకటనలో తెలియజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థినులు ఇంటర్మీడియట్లో చేరడానికి అర్హులన్నారు. Bridge course, English, Telugu, maths, physics, civics, commerce, economics వంటి సబ్జెక్టుల్లో 10వ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులకు ఏప్రిల్ 7వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు బోధన చేయబడుతుందన్నారు. ప్రభుత్వం అందజేస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని ఉచిత పాఠ్య పుస్తకాలు మరియు నోటు పుస్తకాలు అందజేస్తున్నామన్నారు. తల్లిదండ్రులు ప్రైవేటు వారి ప్రకటనలకు మోసపోక ప్రభుత్వ నామినల్ ఫీజులతో ప్రభుత్వ కళాశాలలో చేరి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని కోరారు. అన్ని సబ్జెక్టుల్లో నిపుణుల అనుభవం కలిగిన అధ్యాపకులు మదనపల్లి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నారని, గత ఏడాది తమ కళాశాల విద్యార్థిని 979 మార్కులు సాధించి జిల్లా స్థాయిలో ప్రభుత్వ కళాశాలలో మొదటి స్థానంలో నిలిచిందన్నారు. కళాశాలలో MPC, BiPC, CEC, HECC English మీడియంలో మరియు హెచ్ఈసి ఉర్దూ మీడియంలో గ్రూపులు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ ఏడాది కొత్తగా ఎం బైపీసీ కోర్సు ప్రవేశపెట్టడం జరిగిందని, వొకేషనల్ విభాగంలో account and technician, nursing, sericultural, garment technology, tailoring, civil engineering కోర్సులు ఉన్నవని, అందులో ప్రవేశించి కోర్సులు పూర్తి చేసి పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ డిగ్రీ కోర్సులలో చేరడానికి అవకాశాలు గలవన్నారు. కావున విద్యార్థుల తల్లిదండ్రులు కళాశాల పనివేళల్లో ప్రిన్సిపల్ మరియు అధ్యాపకులను సంప్రదించి సలహాలను పొందవచ్చునని కోరారు.
వారు Aadhaar card, hall ticket number తీసుకొని వచ్చి కళాశాలలో అప్లికేషన్ తీసుకొని ప్రవేశం వెంటనే పొందవచ్చును. 7వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు బ్రిడ్జ్ కోర్సు పైన మనము ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు అంటే 10వ తరగతి పాస్ అయ్యి మా కళాశాలలో చేరిన విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీషు, హిందీ, అదేవిధంగా maths, physics, chemistry, botany, zoology, commerce, economics, civics వంటి సబ్జెక్టుల్లో బ్రిడ్జ్ కోర్సు నిర్వహిస్తున్నా. అంటే 10 పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో చేరిన తర్వాత ఏ సబ్జెక్టు ఏ విధంగా ఉంటుంది, దానికి ఫండమెంటల్స్ ఎలా ఉంటాయి అనేటివి కూడా ఈ బ్రిడ్జ్ కోర్సులో మనము పిల్లలకు ఈ విద్యా సంవత్సరంలో 7వ తారీఖు ఏప్రిల్ 7 నుంచి ఏప్రిల్ 23వ తారీఖు వరకు చెప్పడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం కొత్త నూతన విద్యా విధానంలో ప్రభుత్వం కోర్సులు సిబిఎస్ఈ సిలబస్లో ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఎంబైపీసీ అంటే బైపీసీ చేసిన వాళ్ళు మ్యాథ్స్ కూడా తీసుకోవచ్చు, అదేవిధంగా మ్యాథ్స్ తీసుకున్న వాళ్ళు బైపీసీ కూడా చేరవచ్చు. ఎంబైపీసీ ఆప్షనల్ సబ్జెక్ట్ ఒకటి మన రాష్ట్రంలో ప్రథమంగా ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరిన విద్యార్థులకు ఉచిత నోట్బుక్కులు, ఉచిత పాఠ్యపుస్తకాలు, మధ్యాహ్న భోజనము, చిక్కీలు, జావా ఇవన్నీ కూడా మనము ప్రభుత్వం నుండి ప్రతిరోజు విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నెలలో కూడా 7వ తారీఖు నుండి 23వ తారీఖు వరకు మధ్యాహ్న భోజన పథకము, ప్రభుత్వ నోటు బుక్కులు, టెక్స్ట్ బుక్కులు వారికి సరఫరా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరంలో చెప్పుకోదగిన విషయం ఏమిటంటే ప్రైవేటు కళాశాలలో చేరిన ప్రభుత్వ కళాశాలలో చేరిన పెద్ద తేడా అనేది ఏమి ఉండదు. ప్రభుత్వ కళాశాలను వీడి ప్రైవేట్లో చేరితే వాళ్ళు 50,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షల వరకు ఒక సంవత్సరానికి ఫీజు తీసుకుంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితి ఇక్కడ ఉండదు. ఒక 2,000 రూపాయలు నామినల్ ఫీజు కడితే చాలు, మనకు బ్యాగ్ ఇస్తారు, బుక్కులు ఇస్తారు. మరి నిపుణులైన అధ్యాపకులు ఉన్నారు, ఎక్స్పీరియన్స్ ఉన్న అధ్యాపకులు ఉన్నారు. అధ్యాపకులు మా కళాశాలలో మంచి ఫలితాలు వచ్చాయి. అన్నమయ్య జిల్లాలో మదనపల్లి జూనియర్ కళాశాల నుంచి 979 మార్కులతో హైయెస్ట్ మార్కులు సాధించిన విద్యార్థిని మన కళాశాల నుంచి లాస్ట్ ఇయర్ పాస్ కావడం జరిగింది. జిల్లా స్థాయిలో మొదటి ర్యాంకు ప్రభుత్వ కళాశాలలో సాధించడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయంలో కొంత ఆలోచించాల. మనం ప్రైవేట్లో చేరాలన్నా గవర్నమెంట్లో చేరాలన్నా, ప్రైవేట్లో చేరితే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, గవర్నమెంట్లో చేరితే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి. గవర్నమెంట్లో వీరికి క్రీడలు అయితేనేమి, మరి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అయితేనేమి, విద్యాబోధన అయితేనేమి, ఎంసెట్ వంటి వాటిపైన అవగాహన అయితేనేమి మనం కల్పిస్తూ ఉన్నాం. కాబట్టి తల్లిదండ్రులు కొంత ఆలోచించి ప్రభుత్వము ప్రవేశపెట్టిన ఈ యొక్క సౌకర్యాలను ఉపయోగించుకొని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల మదనపల్లిలో చేరి ఉత్తీర్ణులయ్యి మంచి భవిష్యత్తును పొందాలని పత్రికాముఖంగా మరి మీడియా పరంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు నా విన్నపము. ఇప్పుడు అప్లికేషన్లు ఇస్తూ ఉన్నాము, అడ్మిషన్లు చేసుకుంటూ ఉన్నాము. కళాశాలకు వచ్చి మీరు చేరవలసిందిగా సవినయంగా కోరుతున్నాను.
వాల్మీకిపురం మండలం మూరేవాండ్లపల్లి గ్రామం పెద్దవంకపల్లికి చెందిన స్వర్గీయ మాజీ సైనికుడు చంద్రగిరి లక్ష్మణ కుమారుడు వెంకటాద్రి తహసీల్దార్ మరికొందరి వేధింపులతో ఆత్మహత్య చేసుకున్నారని మదనపల్లి డివిజన్ మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కంచర్ల శ్రీనివాసులు నాయుడు తెలిపారు.
ఈ సంఘటనపై మదనపల్లి డివిజన్ మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వాల్మీకిపురం నందు ఈ నెల 5వ తేదీ ధర్నా చేసి నిరసన తెలిపామన్నారు. దీంతో వాల్మీకిపురం సిఐ ఎస్ఐ పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లి దుర్భాషలాడి దురుసుగా ప్రవర్తించారన్నారు. అయితే 7వ తేదీ తిరిగి పోలీసులు పోలీస్ స్టేషన్ కి రమ్మని మీపై కేసు పెట్టామని చెప్పి ఖాళీ నోటీసులతో సంతకాలు చేయించుకున్నారన్నారు. అలాగే బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నామన్నారు. మరికొన్ని ఖాళీ నోటీసులలో సంతకాలు చేయించుకున్నారు. ప్రజాస్వామ్య పరిస్థితిలో నిరసన తెలిపిన మాజీ సైనికుల పట్ల పోలీసుల అధికారులు అనుచితంగా ప్రవర్తించడం, బాధిత కుటుంబాన్ని బెదిరించడం క్షమించరానిదన్నారు. పోలీస్ అధికారుల పక్షపాత ధోరణి చూస్తుంటే బాధితులకు న్యాయం జరిగే అవకాశం కనిపించడం లేదన్నారు. కావున ఆత్మహత్య కేసులో నిందితులను వెంటనే అరెస్ట్ చేయడంతో పాటు కేసు దర్యాప్తును సిబిసిఐడికి అప్పగించాలని కోరారు. బాధిత కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం, 5 ఎకరాల ప్రభుత్వ భూమి, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ సైనికుల పట్ల నమోదు చేసిన తప్పుడు కేసులను వెనక్కి తీసుకోవాలని కోరారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే ప్రజా ఆందోళనకు ఉధృతం చేస్తామన్నారు. దీనిపై బుధవారం ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల నుండి మాజీ సైనికులు సంఘాలు అధ్యక్షులు, కమిటీ సభ్యులు, state president Tandra Sambasivarao, founder Govindarao, vice president Visweswararao, secretary Sureddy Sivakumar, joint secretary Manmadharao, treasurer Umamaheswararao స్థానిక మదనపల్లి మిషన్ కాంపౌండ్ నందు బుధవారం సమావేశమై వాల్మీకిపురం సంఘటనపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
పల్లి మూరేవాళ్లపల్లి గ్రామము వెంకటాద్రి మన మాజీ సైనికు కుమారుడు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రెవెన్యూ అధికారులు వేధింపుల కారణంగా అక్కడుండే పక్కన రాజకీయ నాయకులు కొంతమంది పలుకుబడి ఉపయోగించి ఆయన ఆత్మహత్య చేసుకునేదానికి కారణమైనారు. వాళ్ళ మీద మేము కంప్లైంట్ ఇచ్చినాము. ఆల్రెడీ దానికి విరుద్ధంగా మేము ధర్నా చేశాం. వాల్మీకిపురంలో మాజీ సైనికులంతా ధర్నా చేశాము. మా మీద క్రిమినల్ కేసు పెట్టారు. 132 నాన్ బెయిలబుల్ సెక్షన్ కూడా ఒకటి పెట్టారు. దాంట్లో 4 సెక్షన్లు పెట్టారు. ఏ పర్లేదు, మా మాజీ సైనికుల కోసం మేము ఎన్ని కేసులు పెట్టినా రెడీ ఉన్నాము. కాకపోతే ఆ ఫ్యామిలీకి ఈరోజు కూడా సప్లైగా కలిసాము, నీకు న్యాయం చేస్తామని చెప్తున్నారు. వాళ్ళకి ఇంతవరకు ల్యాండ్ ఫలానా నెంబరు ఫలానా సర్వే నెంబరు చెప్పలేదు. ఈ చనిపోయిన వెంకటాద్రికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్లో ఒకరు కానీ ఇద్దరు కానీ గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ కాంపెన్సేషన్ కింద కనీసం 50 నుండి కోటి రూపాయల వరకు ఇవ్వాలని మా అసోసియేషన్ తరఫున కోరుతున్నాము. అదేవిధంగా మొన్న వైసీపీ కానీ టీడీపీ కానీ ఏ పార్టీ కార్యకర్త చనిపోతే వాళ్ళకి ఆ కుటుంబ సభ్యులు పోయి, ఆ పార్టీ కుటుంబ సభ్యులు పోయి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఒక మాజీ సైనికుడు కొడుకు చనిపోతే ఏ ఒక్క లీడరు కూడా పోయి వాళ్ళు పరామర్శ దాఖలాలు జిల్లాలో లేదు. వాళ్ళకి ఏమైనా ఆర్థిక సహాయం విషయం కూడా మాట్లాడేది లేదు. కావాలని మా మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టా కూడా భయపడేది లేదు. రేపు మా ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల నుండి మా స్టేట్ ప్రెసిడెంట్ తాండ్ర వెంకటశివ గారు వారి టీం అందరూ వస్తున్నారు. రేపు విశాఖపట్నం నందు 10 గంటలకు సమావేశమవును. తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాం రేపు.
పుంగనూరు పోలీస్ స్టేషన్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో డీఎస్పీ డేగుల ప్రభాకర్ కు వైభవలక్ష్మి గ్రూప్ సభ్యులకు చెందిన 250 మంది సభ్యుల 32 లక్షల రూపాయల నిధులను ఆర్పి రెడ్డి రాణి కాజేశారని అర్జీ రూపంలో ఫిర్యాదు చేశారు.
నిధులు కాజేసిన ఆర్పీ రెడ్డి రాణి విచారించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రభాకర్ మాట్లాడుతూ సమైక్య సభ్యులు సమర్పించిన అర్జీకి సంబంధించి పూర్తిగా విచారణ జరిపించి ఆర్పీపై వెంటనే తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
వైభవలక్ష్మి సంఘ సభ్యులు చాలా మంది పోలీస్ స్టేషన్కి వచ్చి చాలా సంవత్సరాలుగా మేము డబ్బులు కడుతున్నాము రాని అనే ఆమెకు, రెడ్డి రాని ఆమెకు, ఆమె డబ్బుల మీద మాకు సరైన అకౌంట్ చెప్పలేదు, మాకు చాలా వరకు దాదాపు 30 లక్షల రూపాయల దాకా లాస్ అయ్యింది అని చెప్పి ఇప్పుడే వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన ఇప్పుడే ఏపీఎం గారిని పిలిపించాము. ఏపీఎం గారితో మాట్లాడి దీనిపైన అసలు ఏం జరిగింది, దీని బాధ్యులు ఎవరు, ఎట్లా అయింది, ఎవరికి డబ్బులు కట్టారు, ఎప్పుడు మరి రీఫండ్ కావాలి, ఇది డాక్వా గ్రూప్ సంబంధించింది కాబట్టి దానిపైన సమగ్ర విచారణ చెప్పి అవసరమైతే కేసు కట్టి మిగిలిన చర్యలు తీసుకుంటాం. లక్ష రూపాయల దాకా ఫారెన్ అని చెప్పి ఇందాక ఇచ్చారు. దీనిపైన ఒకసారి ఏపీ
ఇక డీటెయిల్స్ చూస్తే తిరుపతి రూరల్ పేరూరు జర్నలిస్ట్ కాలనీలో ఏసీబీ దాడులు. ఏకదంత అపార్ట్మెంట్ లో చంద్రగిరి పంచాయతీ ఈవో మహేశ్వరయ్య అక్రమ ఆస్తులపై సోదాలు.
గతంలో లంచం తీసుకుంటూ ఏసీబీ ట్రాప్ కు చిక్కిన ఈవో మహేశ్వరయ్య, లంచం కేసులో సస్పెండ్ అయిన ఈవో మహేశ్వరయ్య మళ్లీ అక్రమ ఆస్తుల కేసులో ఏసీబీ రైడ్స్. ఆయన ఉంటున్న అపార్ట్మెంట్లో కొనసాగుతున్న సోదాలు. మార్కెట్ విలువ ప్రకారం 30 కోట్ల రూపాయల అక్రమ ఆస్తులు కూడబెట్టినట్లు అంచనా చేస్తున్న ఏసీబీ అధికారులు.
అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా మదనపల్లి పట్టణానికి చెందిన నిగర్ సుల్తానా నియమితులయ్యారు. ఈ మేరకు మంగళవారం రాయచోటిలో జరిగిన సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గాజుల భాస్కర్ నియామక పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా నిగర్ సుల్తానా మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకముంచి ఈ బాధ్యతలు అప్పగించిన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి, జిల్లా అధ్యక్షుడు గాజుల భాస్కర్ మరియు పార్టీ ముఖ్య నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. జిల్లాలో మహిళా విభాగాన్ని బలోపేతం చేయడానికి ఇప్పటి నుంచే కష్టపడి పనిచేస్తానని, కాంగ్రెస్ పార్టీకి వైభవం తీసుకురావడానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమన్వయంతో పనిచేసి 2029లో పార్టీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తామని, తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తానని ఆమె స్పష్టం చేశారు.
మదనపల్లె పట్టణం నీరుగట్టు వారిపల్లె నందు గల బ్రిలియంట్ హైస్కూల్ సిల్వర్ జూబ్లీ వేడుకలు రింగ్ రోడ్లోని శ్రీ చౌడేశ్వరి కళ్యాణ మండపం నందు అట్టహాసంగా జరిగాయి. పాఠశాల కరెస్పాండెంట్ మొరంపల్లి సహదేవరెడ్డి, ప్రధానోపాధ్యాయురాలు మొరంపల్లి రజనీల ఆధ్వర్యంలో సంబరాలు అంబరాన్నంటాయి.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణ, పట్టుదల, ఏకాగ్రతతో చదవాలని, తద్వారా మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చెప్పిన కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అనే పదాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలన్నారు. జన్మనిచ్చి పోషించిన తల్లిదండ్రులను, విద్యా బుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను గౌరవించాలని హితవు పలికారు. ఉపాధ్యాయులు చెప్పే పాఠ్యాంశాలను చక్కగా అవగాహన చేసుకోవాలని, అదేవిధంగా సామాజిక స్పృహ, దేశభక్తిని పెంపొందించుకోవాలని సూచించారు. అంతేకాకుండా తోటి విద్యార్థులతో స్నేహపూర్వకంగా మెలగాలని, సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు ఆదర్శంగా నిలవాలన్నారు. గత 25 సంవత్సరాలుగా వేలాది మంది విద్యార్థులు ఉన్నత స్థితిలో నిలవడానికి సహకరించిన ఉపాధ్యాయులకు, పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్న తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. అతి సాధారణ ఫీజులతో నాణ్యమైన విద్యను అందించి అత్యుత్తమ ఫలితాలు సాధిస్తుండడం గర్వంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ప్రణాళికతో చదివి తమకు ఇష్టమైన రంగాన్ని ఎంచుకొని బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని సూచించారు. గమ్యం వైపు ప్రయాణించేటప్పుడు అనేక అవరోధాలు ఎదురవుతాయని, వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయం వైపు అడుగులు వేయాలన్నారు. అంతేకాకుండా శ్రద్ధతో పరీక్షలకు హాజరై ఉత్తమ ఫలితాలు సాధించి పాఠశాలలకు, తల్లిదండ్రులకు, మదనపల్లి పట్టణానికి మంచి పేరు తీసుకురావాలని పేర్కొన్నారు. భవిష్యత్తులోనూ ఇదే స్ఫూర్తితో మరింత కష్టపడి పనిచేసి విద్యార్థుల సర్వతో ముఖాభివృద్ధికి కృషి చేస్తామని వారు స్పష్టం చేశారు. మనం ఉన్నత విద్యావంతులుగా ఎదిగినప్పుడే సమాజంలో ప్రత్యేక గుర్తింపు, గౌరవం, హోదా లభిస్తుందని ఆయన వెల్లడించారు. ఇందులో భాగంగా విద్యార్థులచే ప్రదర్శించబడిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఉపాధ్యాయులు ప్రదర్శించిన నృత్యం విద్యార్థుల్లో సరికొత్త ఉత్సాహాన్ని నింపింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ మైండ్స్. హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవంలో భాగంగా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల కలికిరి నందు శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఆవిష్కరించారు.
ఋతుక్రమ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆరోగ్య సూత్రాలు తెలియజేస్తూ హెల్పింగ్ మైండ్స్ బృందం విద్యార్థినులకు అవగాహన కల్పించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అంజలిదేవి మాట్లాడుతూ విద్యార్థినుల కోసం ప్యాడ్ బ్యాంక్స్ అందుబాటులోకి తెచ్చిన హెల్పింగ్ మైండ్స్ బృందానికి కృతజ్ఞతలు తెలుపుతూ హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, ఆయన ధర్మపత్ని ఆషియాకు దుస్సాలువా కప్పి మెమెంటోతో సన్మానించారు. NCC PO doctor Gulab John మాట్లాడుతూ చిన్న వయసులోనే సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్న హెల్పింగ్ మైండ్ సేవలు ఆదర్శమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల Kalikiri principal doctor L Anjalidevi, NSS PO doctor S Gulab John, అధ్యాపకులు K Madhavi, Swarnalatha, Ramakrishna, Uday, Likhith, G Madhavi, Harija, Sailaja, Keerthi, helping mind సభ్యులు సునీల్, కిరణ్, చైతు, సాంబా, చరణ్, రాబియా, అంజుమ్ పాల్గొన్నారు.
అంగళ్ళ సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science మదనపల్లిలోని computer science and engineering విభాగం వారు 2 రోజుల పాటు ఇంజనీరింగ్ మరియు పరిశోధన రంగాల్లో స్థిరమైన చర్యలు మరియు నవీన ఆవిష్కరణలు, sustainable practices and innovations in research and engineering అనే అంశంపై అంతర్జాతీయ కాన్ఫరెన్స్ కమ్ వర్క్ షాప్ నిర్వహించారు.
ఈ అంతర్జాతీయ సదస్సుకు ముఖ్య అతిథిగా Moulali Naguri, senior data engineer, Xebia Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మౌలాలి మాట్లాడుతూ పరిశోధనలో స్థిరమైన విధానాలు, భవిష్యత్తు తరాలకు పర్యావరణ అనుకూలమైన పరిసరాల నిర్మాణంలో ఇంజనీర్ పాత్రపై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ మాట్లాడుతూ ఈ సదస్సు యువ పరిశోధకులకు మరియు విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఉండటమే కాకుండా కొత్త ఆవిష్కరణలకు వేదికగా నిలిచిందని, శాస్త్రీయ చర్యలు జరగటంతో పాటు పర్యావరణ పరిరక్షణకు తోడ్పడే సాంకేతిక పరిజ్ఞానాల పరిచయానికి ఇది ఒక గొప్ప వేదికగా మారిందని తెలిపారు.
4v2 సదస్సుల్లో పునరుత్పత్తి శక్తి వనరులు, పర్యావరణ అనుకూల నిర్మాణ సాంకేతికత, కృత్రిమ మేధస్సు ఆధారిత సస్టైనబుల్ పరిష్కారాలు, గ్రీన్ మ్యానుఫ్యాక్చరింగ్ వంటి అంశాలపై ప్రత్యేక సెషన్లు నిర్వహించబడ్డాయి. ఈ కాన్ఫరెన్స్ 150కి పైగా పరిశోధనా పత్రాలకు సంబంధించిన దరఖాస్తులకు గాను 71 పరిశోధనా పత్రాలను సెలెక్ట్ చేయటం జరిగింది. దేశీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో పలువురు ప్రముఖ విద్యావేత్తలు, పరిశోధకులు, పరిశ్రమ నిపుణులు, విభాగాధిపతి డాక్టర్ కుసుమ, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొని స్థిరమైన పరిష్కారాల ఆవశ్యకతపై తమ అభిప్రాయాలను పంచుకున్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.